హాయ్ ఫ్రెండ్స్, మీలో చాలామంది కామెంట్ల రూపంలో ఇచ్చిన ఫీడ్బ్యాక్ను పరిగణనలోకి తీసుకొని ఓ నిర్ణయాన్ని అయితే నేను తీసుకున్నాను. ఈ Kotha Muchata ఛానల్ను ఇకపై సినిమా కంటెంట్కు మాత్రమే ఉపయోగించాలని నిర్ణయించుకున్నాను. రాజకీయాలు, ఇతర అప్డేట్స్ కోసం కొత్తగా ఓ ఛానల్ను క్రియేట్ చేశాను. పొలిటికల్ కంటెంట్ కోసం ఆ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. డిస్క్రిప్షన్లో ఆ ఛానల్ లింక్ను ఉంచుతాను, లేదా యూట్యూబ్లో అగస్త్య నేత్ర అని టైప్ చేసినా మన ఛానల్ కనిపిస్తుంది. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ ఫోటోలోని వ్యక్తి ఎవరో గుర్తుపట్టగలరా? ఈ కాలం యూత్కు పెద్దగా తెలియదు, కానీ 40 ఏళ్ల వయసు పైబడిన వాళ్ళు మాత్రం ఇతడెవరు అన్నది కాస్త గుర్తుపట్టగలరు. NTR, ANRల కాలం నాటి వాళ్ళకైతే ఇతడెవరు అన్నది పూర్తిగా వివరాలతో సహా చెప్పగలరు. హనుమాన్ సినిమాలో హీరోగా నటించిన మన తేజ సజ్జా గారి లాగానే ఈ వ్యక్తి కూడా చిన్నప్పుడే పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో బాలనటుడిగా నటించాడు. ఆ తర్వాత తేజ సజ్జా హీరోగా మారినట్టు ఈ వ్యక్తి కూడా హీరోగా మారాడు. మంచి మంచి హిట్లను సాధించాడు. కానీ ఆ హిట్ జోష్ అన్నది ఎక్కువ కాలం నిలవలేదు. పేగ మేడలు గాలికి కూలిపోయినట్టుగా ఈ హీరో అదృష్టం కూడా క్రమక్రమంగా నీరు గారిపోయింది. హీరోలుగా ఎన్నో హిట్లను కొట్టాడు, కానీ ఆ తర్వాత కాలం కలిసిరాక పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో ప్రధాన పాత్రలకు పరిమితం అయిపోయాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయాడు. చివరకు సినీ ఇండస్ట్రీకే గుడ్ బై చెప్పాడు. తెలుగు సినీ ఇండస్ట్రీకి దూరంగా ముంబైలో ప్రస్తుతం బతుకుతూ ఉన్నాడు. హరీష్ అనే పేరుతో తెలుగునాట ఓ వెలుగు వెలిగిన ఈ హీరో అసలు ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నాడు, హీరోగా ఛాన్సులు తగ్గిపోవడానికి అసలు కారణాలు ఏమిటి, అసలు ఇండస్ట్రీకే గుడ్ బై చెప్పడానికి కారణాలు ఏమిటి, హీరోగా సినిమాలో నటిస్తూనే మధ్యలో ఓ 8 ఏళ్ల పాటు ఎవరికీ కనిపించకుండా పోయారు. సినీ ఇండస్ట్రీకి కాస్త గ్యాప్ ఇచ్చారు. ఆ 8 ఏళ్ల పాటు ఏమైపోయారు, ఎందుకు సినిమాలకు గ్యాప్ ఇచ్చారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా తెలుసుకుందాం. Harish Kumar 1975వ సంవత్సరం ఆగస్టు 14వ తారీఖున జన్మించారు. ఆయన పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే, పక్కా తెలుగుడు అనమాట. హైదరాబాద్లో పుట్టి పెరిగిన హరీష్ చిన్న వయసుకే నటనలోకి దిగాడు. 4 ఏళ్ల వయసులోనే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. 1979వ సంవత్సరంలో ముద్దుల కొడుకు అనే సినిమాలో బాలనటుడిగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత సీతామహాలక్ష్మి, ప్రేమ కానుక, ప్రేమాభిషేకం, కొండవీటి సింహం, త్రిశూలం, నాదేశం, శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర వంటి సినిమాల్లో నటించాడు. హిందీలో 8 ఏళ్లకే అడుగుపెట్టి ఆపై తమిళ సినిమాల్లోనూ అగ్ర హీరోల యంగ్ వెర్షన్స్ రోల్స్లో సుమారుగా 20 చిత్రాల్లో నటించి మెప్పించాడు. అయితే హరీష్ విషయంలో ఓ విచిత్రం జరిగింది. చైల్డ్ ఆర్టిస్ట్గానే కొనసాగుతున్న టైంలో లీడ్ హీరోగా పెద్ద సక్సెస్ను అందుకున్న ఘనత హరీష్ ఖాతాలో ఉంది. చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన ఆంధ్రకేసరి అనే సినిమా హరీష్కు తొలినంది అవార్డును తెచ్చిపెట్టింది. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా ఎదుగుతున్న క్రమంలోనే హరీష్ లైఫ్ టర్న్ తీసుకునే ఘటన ఒకటి జరిగింది.
చాలామంది బాలనటులు మొదట్లో కొన్ని సినిమాలు చేసి ఆ తర్వాత కొన్నేళ్లు గ్యాప్ తీసుకుని పెరిగి పెద్దయ్యాక మళ్ళీ కంబ్యాక్ ఇస్తూ ఉంటారు. మన తేజ సజ్జా కూడా అలాగే చేశాడు. అయితే హరీష్ మాత్రం అలా కాదు. బాలనటుడిగా నటిస్తూ ఉన్న రోజుల్లోనే హీరోగా ఛాన్స్ వస్తుంది. అవును, కేవలం 13 ఏళ్ల వయసులోనే మలయాళ సినిమాలో హీరోగా నటించాడు. మలయాళంలో రొమాంటిక్ లవ్ స్టోరీగా తెరకెక్కిన డైసీ అనే సినిమా ద్వారా హరీష్ హీరో అయ్యాడు. స్కూల్ టీనేజ్ లవ్ స్టోరీతో నడిచే ఈ సినిమాకు ప్రతాప్ పోతన్ డైరెక్టర్. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఈ సినిమాలో కమల్ హాసన్ గారు ఓ కీలక పాత్ర పోషించారు. ట్రాజడీ కథగా 1988లో రిలీజ్ అయిన డైసీ భారీ హిట్ అయింది. అంతే, హరీష్ కెరీర్ ఒక్కసారిగా టర్న్ తీసుకుంది. ఇక ఆ తర్వాత వరుసగా హీరోగా ఛాన్సులు రావటం మొదలయ్యాయి. తమిళం, తెలుగు, హిందీలోనూ హీరోగా అవకాశాలు దక్కాయి. అయితే ఓవైపు హీరోగా ఛాన్సులు వస్తున్నా తన వద్దకు వస్తున్న క్యారెక్టర్ ఆర్టిస్టు ప్లస్ సపోర్టింగ్ రోల్స్ను మాత్రం హరీష్ కాదనలేదు, తిరస్కరించలేదు. తెలుగులో చాలానే సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్లో కనిపించాడు. మలయాళంలో మనోడికి చాలా క్రేజ్ ఉన్నప్పటికీ తెలుగులో మాత్రం అంతటి స్టార్డమ్ నిర్మాత రామానాయుడు గారి వల్లే వచ్చింది. ఈవీవి సత్యనారాయణ ప్లస్ రామానాయుడు గారి కాంబినేషన్లో ప్రేమ ఖైదీ అనే సినిమా వచ్చింది. అప్పట్లో ఈ సినిమా ఓ సెన్సేషనల్ హిట్ను సాధించింది. ఈ సినిమా విజయంతో తెలుగులోనూ రొమాంటిక్ హీరోగా హరీష్ గుర్తింపు దక్కించుకున్నాడు. ఇక ఆ తర్వాత పెళ్ళాం చెప్తే వినాలి, రౌడీ ఇన్స్పెక్టర్, కాలేజీ బుల్లెడు, ప్రేమ విజేత, ఏవండి ఆవిడ వచ్చింది, ప్రాణదాత, మనవరాలి పెళ్లి, బంగారు కుటుంబం, జైలర్ గారి అబ్బాయి, ఎస్పి పరశురాం వంటి సినిమాల్లో ఫ్యామిలీ ఓరియంటెడ్ హీరోగా మంచి నటుడిగా అలరించాడు. ఇక 1996లో జంధ్యాల గారి డైరెక్షన్లో వచ్చిన ఓహో నా పెళ్ళంటాకు బెస్ట్ యాక్టర్గా స్పెషల్ జ్యూరీ నంది అవార్డును హరీష్ అందుకున్నాడు. 1997 సంవత్సరంలో గోకులంలో సీత అనే సినిమా వచ్చింది. ఆ తర్వాత 1999 సంవత్సరంలో డాడీ డాడీ అనే సినిమా వచ్చింది. ఈ రెండు సినిమాల తర్వాత ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 8 ఏళ్ల పాటు హరీష్ ఏ సినిమాలోనూ నటించలేదు. 1999 నుంచి 2007 సంవత్సరం వరకు సినీ ఇండస్ట్రీకి హరీష్ దూరమయ్యాడు. ఒక్కటంటే ఒక్క సినిమాలో కూడా హరీష్ నటించలేదు. ఆ తర్వాత మళ్ళీ సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. 2007 సంవత్సరంలో పెళ్ళయింది కానీ అనే సినిమాలో ఛాన్స్ దక్కింది. ఈవీవి గారి సినిమా అదే. అయితే ఆ సినిమా హరీష్ కంబ్యాక్కు పెద్దగా ఉపయోగపడలేదు. మరిన్ని అవకాశాలు రావడానికి ఉపయోగపడను లేదు. హిందీలో హరీష్కు మంచి సపోర్ట్ ఉంది. హిందీలో కరిష్మా కపూర్ ఫస్ట్ హీరో హరీషే. ప్రేమ ఖైదీ హిందీ రీమేక్లో హరీష్ సరసన నటించడం ద్వారా ఆమె సినిమాల్లోకి అడుగుపెట్టింది. ఆ సినిమా తర్వాత హరీష్ హిందీలో ఏకంగా 40 సినిమాల్లో నటించాడు. 3 తమిళ సినిమాలు, 7-8 కన్నడ సినిమాల్లో హరీష్ నటుడిగా, హీరోగా మంచి గుర్తింపు దక్కించుకున్నాడు. ఇక బాలీవుడ్లో గోవిందాతో ప్రత్యేక అనుబంధం హరీష్కు ఉంది. అందుకే చాలా సినిమాల్లో తన పక్కన నటించే అవకాశం ఇచ్చాడు. 2018 సంవత్సరంలో చాలా గ్యాప్ తర్వాత గోవిందా హీరోగా చేసిన ఆగయా హీరోలోనూ హరీష్కు ఓ రోల్ను ఇప్పించాడు గోవిందా. ఒకటి కాదు రెండు కాదు, సినీ ఇండస్ట్రీలో ఏకంగా 40 ఏళ్లుగా ఉన్నాడు హరీష్. కెరీర్ మొదట్లో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా పనిచేశాడు. బాలనటుడిగా అన్ని భాషల్లో ఏకకాలంలో పనిచేయడం అనేది అప్పట్లో ఇది ఓ రికార్డు కూడా. ఆపై హీరోగా కూడా ఇవే భాషల్లో రాణించాడు. సుమారు 280 సినిమాల్లో నటించిన హరీష్కు అభిమానుల్లో హ్యాండ్సమ్ స్టార్ అనే ట్యాగ్ లైన్ ఉండేది.
అక్కినేని నాగేశ్వరరావు, NTR, ధర్మేంద్ర, జితేంద్ర, మిథున్ చక్రవర్తి, రజనీకాంత్, కమల్ హాసన్, చిరంజీవి, గోవింద ఇలా దాదాపుగా అన్ని భాషల్లో టాప్ హీరోలతో నటించిన ఘనత హరీష్కు ఉంది. ఇందాక చెప్పుకున్నట్టుగా 1999వ సంవత్సరం నుంచి 8 ఏళ్ల పాటు గ్యాప్ రావడం, ఆ తర్వాత ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇచ్చిన పెద్దగా ఛాన్సులు దక్కకపోవడంతో నెమ్మది నెమ్మదిగా సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యాడు హరీష్. అయితే ఆయనకు అవకాశాలు తగ్గిపోవడానికి కారణం ఇదే అంటూ ఓ వార్త ఇప్పటికీ కూడా ఇండస్ట్రీలో సర్క్యులేట్ అవుతూ ఉంది. హీరోగా మిగతా భాషల్లో అవకాశాలు దక్కుతున్న టైంలో హరీష్ మీద థర్డ్ గ్రేడ్ అనే ట్యాగ్ ప్రచారంలోకి వచ్చింది. అందుకు కారణం మలయాళంలో డైసీ తర్వాత ఆయన నటించిన సినిమాలన్నీ ఆ తరహా చిత్రాలే కావడం. రొమాంటిక్ కథల పేరుతో మలయాళంలో వరుసపెట్టి 5-6 సినిమాల్లో నటించాడు హరీష్. ఇవే హరీష్పై నెగిటివ్ ముద్రను వేశాయి. హరీష్ కెరీర్ మసకబారడానికి ఈ సినిమాలే ఓ కారణంగా భావిస్తుంటారు చాలామంది. కానీ ఈ సినిమాలు చేసినా కూడా హరీష్ బాలీవుడ్తో సహా మిగతా భాషల్లో హీరోగా రాణించాడనే విషయాన్ని ఎవరూ కూడా పరిగణలోకి తీసుకోరు. ఆయనకు అవకాశాలు తగ్గిపోవడానికి అసలు కారణం మాత్రం వేరే ఉంది. అసలు నిజం ఏమిటన్నది ఇండస్ట్రీలోకి చాలామందికి తెలియదు. 1999వ సంవత్సరం నుంచే హరీష్ సినిమాలు చేయటం మానేసినా, ఇండస్ట్రీకి దూరంగా ఉన్నా ఆయన అప్పటికే షూటింగ్ చేసుకున్న ఇంటిక్వమ్ అనే బాలీవుడ్ సినిమా 2001లో రిలీజ్ అయింది. ఆ తర్వాత ఆయన సినిమాలు ఏవి కూడా రిలీజ్ అవ్వలేదు. అసలు సినీ ఇండస్ట్రీకే టచ్లో లేకుండా పోయాడు. ఉన్నట్టుండి ఎవరికి కాంటాక్ట్లో లేకుండా పోయాడు. అసలు ఆ 8 ఏళ్ల పాటు ఏం జరిగింది, ఎందుకు తనంతట తానే సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యాడు అని ఓ నేషనల్ మీడియా ఆరా తీస్తే అసలు నిజం ఏమిటనేది ఆయనే ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. 1999వ సంవత్సరం తర్వాత సడన్గా ఆయన బరువు విపరీతంగా పెరిగిపోయారు. లావుగా అయిపోయారట. సడన్గా వచ్చిన ఒబెసిటీ వల్ల నా శరీరంలో విపరీతమైన మార్పులు వచ్చాయి. ఆ సమయంలో నేను కనుక బయటకు వచ్చి ఉంటే ఆ హరీషు ఈ హరీషు ఒక్కరేనా అని డౌట్ కూడా వచ్చి ఉండేది. అందుకే నా అంతటా నేనే సినిమాలను తగ్గించుకున్నా. సినిమాల్లో వర్క్ చేయటం మానేశాను. నేను బరువు పెరగటం వల్ల నా లుక్కే మారిపోయింది. అంతేకాదు, దానికి తోడుగా వెన్నెముకలో తరచూ విపరీతంగా నొప్పి వచ్చేది. మొదట్లో దాన్ని లైట్ తీసుకున్నా. బరువు పెరిగిన తర్వాత ఆ నొప్పి ఇంకాస్త ఎక్కువైంది. దీంతో డాక్టర్లను కలిశాను. చిన్నతనంలోనే నా వెన్నెముకకు గాయమైందని, అది క్రమక్రమంగా పెరుగుతూ స్లిప్ డిస్క్ అనే ఓ ప్రత్యేక పరిస్థితికి కారణమైందని తేల్చారు. నాకు మెడిసిన్ కూడా ఇవ్వడానికి నిరాకరించారు. ఉన్నట్టుండి అన్ని పనులను ఆపేసి 2 ఏళ్ల పాటు రెస్ట్ తీసుకుంటేనే పరిస్థితుల్లో ఏమైనా మార్పు వస్తుందని, లేదంటే ఎన్ని మందులు వాడినా కూడా లాభం ఉండదని డాక్టర్లు తేల్చారు. అందుకే సినిమాలకు తాత్కాలికంగా గుడ్ బై చెప్పాను. అయితే 2 ఏళ్లు అనుకున్నది కాస్త 8 ఏళ్ళు అయిపోయింది. ఆ తర్వాత తెలుగులో 2007 సంవత్సరంలో పెళ్ళైంది కానీ అనే సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చాను. పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. హిందీలో 2011లో నాటీ at the rate of 40 అనే సినిమాలో గోవిందతో కలిసి నటించాను. అది కూడా కలిసి రాలేదు. ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత 2012లో చార్ దిన్ కీ చాందిని అనే సినిమాలో నటించాను. అది కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ఘోరంగా ఫ్లాప్ అయింది. రీ ఎంట్రీ తర్వాత నటించిన సినిమాలు ఏవి కూడా వర్కౌట్ అవ్వలేదు. దానివల్ల క్రమక్రమంగా సినిమాలకు దూరం కావాల్సి వచ్చిందంటూ హరీష్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అన్నట్లు హరీష్కు 1995 సంవత్సరంలో పెళ్ళైంది. సంగీత అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు పిల్లలు కూడా. అయితే ప్రస్తుతం ఆయన సినిమాలో నటించలేదు సరే, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు అనే ప్రశ్న అయితే తప్పకుండా వస్తుంది కదా. ప్రస్తుతం హరీష్ సినిమాలో నటించకపోయినా సినీ ఇండస్ట్రీకి మాత్రం దూరం కాలేదు. సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ఈవెంట్స్ను హరీష్ చేస్తున్నాడు. అవును, సినీ నటుడి నుంచి ఈవెంట్ మేనేజర్గా హరీష్ కొత్త అవతారం ఎత్తారు. ప్రస్తుతం ముంబైలో ఫేమస్ ఈవెంట్ మేనేజర్లలో హరీష్ కూడా ఒకరు. 2021 సంవత్సరంలో డిసెంబర్లో హైదరాబాద్లో జరిగిన సంతోషం అవార్డ్స్ వేడుకలో తెలుగునాట హరీష్ చివరిసారిగా కనిపించారు. అయితే సినిమాల్లో నటించకపోయినా హరీష్ మాత్రం సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటారు. నేను ఒకప్పుడు హీరోను, ఇప్పుడు ఈవెంట్ మేనేజర్ను. అప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో ఇప్పుడు అంతకంటే సంతోషంగానే ఉన్నాను. జీవితంలో ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. నా విషయంలో జరిగిన దానికి నాకేమీ బాధ లేదు. సినిమా ఛాన్సులు లేవని నేను ఎప్పుడూ కూడా బాధపడింది కూడా లేదు. ఒకటి కాకపోతే మరొకటి అనేది నా ఫిలాసఫీ. అలాగే కెరీర్లో ముందుకెళ్ళాను. హీరోగా ఛాన్సులు వస్తున్నాయి కదా అని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించకుండా ఉండలేదు కూడా. అన్ని పాత్రల్లోనూ నటించాను. అందువల్లే పెద్ద పెద్ద హీరోల సినిమాలో నటించే ఛాన్స్ దక్కింది. ఇప్పుడు కూడా ఈవెంట్ మేనేజర్గా నేను హ్యాపీగానే ఉన్నానంటూ హరీష్ చెప్పుకొస్తున్నారు. ఇదండి హరీష్ గారి బయోగ్రఫీ. ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.